న్యాయాధికారి బాధ్యత. సింగంపల్లి గ్రామంలో ఉండే భీమరాజు వడ్డీ వ్యాపారి. సోమయ్య అనేవాడు ఆయన దగ్గర వెయ్యి వరహాలు అప్పు తీసుకొని ఏడాది తరువాత తీర్చడానికి వెళ్ళాడు. భీమరాజు అతడి దగ్గర డబ్బు తీసుకోకుండా, నువ్వు వడ్డీ మాత్రమే ఇస్తూ ఉండు, అసలు తీసుకోను అన్నాడు. ఇది విని సోమయ్య కంగారు పడి, అలాగేం వద్దు, మొత్తం బాకీ ఇప్పుడే తీర్చేస్తాను అంటూ పట్టుబట్టాడు. భీమరాజు నవ్వి, మనం రాసుకున్న పత్రంలో నేనిచ్చిన డబ్బుకు ఏటా ఐదు వందల వరహాలు వడ్డీ కట్టాలని ఉంది తప్ప బాకీ తీర్చాలని లేదు. అందువల్ల నువ్వు బాకీ తీర్చకూడదు, వడ్డీ కట్టాల్సిందే. ఇందుకు ఒప్పుకోకపోతే న్యాయాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు. ఇద్దరూ న్యాయాధికారి దగ్గరకు వెళ్ళారు. ఆయన పత్రాన్ని పరీక్షించి, ఇందులో సోమయ్య అనే వ్యక్తి భీమరాజు వద్ద వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నట్లు, అందుకుగాను ఏటా ఐదు వందల వరహాలు వడ్డీగా జీవితాంతం ఇచ్చుకోవాలని ఉంది. బాకీ తీర్చాలని ఎక్కడా లేదు. కాబట్టి నువ్వు వెంటనే ఐదు వందల వరహాలు భీమరాజుకి ఇచ్చుకోవాలి, లేదా జీవితాంతం కారాగారంలో ఉండాలి అన్నాడు. చేసేది లేక సోమయ్య భీమరాజుకు ఐదు వందల వరహాలు ఇచ్చుకొని అక్కడే ఏడుస్తూ కూలబడిపోయాడు. భీమరాజు వెళ్ళిపోగానే న్యాయాధికారి అతన్ని ఓదార్చి, భీమరాజు మోసగాడు, అలాంటి వాళ్ళతో వ్యవహరించేటప్పుడు నీ వంటి వాళ్ళు చాలా తెలివిగా ఉండాలి. జరిగిందేదో జరిగిపోయింది. భీమరాజు నుంచి తప్పించుకునేందుకు నీకొక ఉపాయం చెబుతాను. దానితో నువ్విప్పుడు ఆయనకిచ్చిన ఐదు వందల వరహాలు కాక ఒక్క వరహా కూడా ఇవ్వనవసరం ఉండదు. అయితే ఈ క్షణం నుంచి నీ పేరు సూరయ్యగా మార్చుకో. నువ్వు పేరు మార్చుకున్నట్లు నేను ఖరారు పత్రాన్ని ఇస్తాను. భీమరాజుకు వడ్డీ కట్టాల్సింది సోమయ్యే కానీ సూరయ్య కాదు కదా అన్నాడు. సోమయ్య సంతోషంగా ఖరారు పత్రం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఏడాది తరువాత భీమరాజు వడ్డీ గురించి అడిగితే సోమయ్య, డబ్బు గురించి సోమయ్య నడుగు, నా పేరు సూరయ్య అంటూ ఖరారు పత్రం చూపించాడు. అంత తెలివి సోమయ్యకు లేదని, న్యాయాధికారే అతడికి ఆ ఉపాయం చెప్పి ఉంటాడని భీమరాజు గ్రహించాడు. మళ్ళీ ఏదో ఒక ఉపాయం పన్ని సోమయ్య నుంచి డబ్బు రాబట్టాలని అనుకుంటూ భీమరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఒక భాగ్యవంతుడు వెతుక్కుంటూ సోమయ్య ఇంటికి వెళ్ళి, ఈ ఇంట్లో ఉండే సోమయ్య అనే అతడికి నేను లక్ష వరహాలు ఇవ్వాల్సి ఉంది. సోమయ్య తండ్రి నా తండ్రిని ప్రాణప్రమాద సమయంలో రక్షించాడట. అందుకు ప్రతిఫలం ఇవ్వాలని ఆయన కోరిక. నేను ఎన్నాళ్ళు డబ్బు ఇబ్బందుల్లో ఉండి వెంటనే ఆయన కోరిక తీర్చలేకపోయాను. ఇన్నాళ్లకు నాకు ఆ అవకాశం వచ్చింది అన్నాడు.
వెతుక్కుంటూ వచ్చిన ఈ అదృష్టానికి సోమయ్య ఎంతో సంతోషించి తనే సోమయ్యనని చెప్పాడు. నువ్వే సోమయ్యవని నేనెలా నమ్మేది? ఈ ఊళ్ళోని పెద్ద మనిషి ఎవరైనా నువ్వే సోమయ్యవని ధృవపరచాలి అన్నాడు భాగ్యవంతుడు. ఆ గ్రామంలో పెద్ద మనుషులకు పెద్ద మనిషి భీమరాజు. సోమయ్య భాగ్యవంతుడు ఆయన దగ్గరకు వెళ్ళారు. భీమరాజు సోమయ్యను, నీ పేరు మార్చుకున్నా లోగడ సోమయ్య పేరుతో చేసిన బాకీలన్నిటికీ జవాబుదారీ వహిస్తావా అని అడిగాడు. ఇది విని సోమయ్య ఆలోచనలో పడ్డాడు. భీమరాజు చెప్పిన దానికి ఒప్పుకోకపోతే లక్ష వరహాలు పోతాయి, ఒప్పుకుంటే లక్ష వరహాలు వస్తాయి. అప్పుడు భీమరాజుకు ఏటా ఐదు వందల వరహాలు ఇవ్వడం కష్టం కాదు. ఈ వ్యవహారంలో మోసముందని తెలియక సోమయ్య భీమరాజు కోరిన విధంగా తిరిగి పత్రం రాసిచ్చాడు. అందువల్ల అతడికి భాగ్యవంతుడి నుంచి లక్ష వరహాలు రాలేదు. కానీ భీమరాజు వడ్డీ ఇవ్వమని వేధించసాగాడు. చేసేది లేక సోమయ్య మళ్లీ న్యాయాధికారిని కలుసుకొని జరిగింది చెప్పాడు. న్యాయాధికారి, ఒకసారి మోసపోయాక తెలివిగా ఉండవద్దా? భీమరాజు నీ దగ్గర నుంచి డబ్బు రాబట్టడానికి ఎన్ని నాటకాలైనా ఆడగలడు. ఉన్నట్లుండి ఎవరో నీకు లక్ష వరహాలు ఇస్తారంటే ఎలా నమ్మావు అంటూ మందలించాడు. అయ్యా, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను, ఈ ఒక్కసారి రక్షించండి అన్నాడు సోమయ్య. న్యాయాధికారి వెంటనే భీమరాజుకు కబురు పంపి, ఈ సోమయ్య నీకు ఏటా ఐదు వందల వరహాలు ఇవ్వాలి, కానీ ఇవ్వడం లేదు, అవునా? అందువల్ల ఇతన్ని కారాగారంలో వేస్తున్నాను. ఇంకెవరైనా నీ బాకీ తీరుస్తామని హామీ ఇస్తే తప్ప ఇతన్ని కారాగారం నుంచి విడుదల చేయను అని చెప్పాడు. అందుకు భీమరాజు ఎంతో సంతోషించి సోమయ్య ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పి, ఇల్లో పొలమో అమ్మి నాకు ఏటా వడ్డీ కడతానని పత్రం రాసివ్వండి, లేకుంటే సోమయ్య బ్రతికున్నంతకాలం కారాగారంలో మగ్గిపోవాల్సిందే అన్నాడు సోమయ్య భార్యాబిడ్డలతో. అప్పటికే న్యాయాధికారి హెచ్చరిస్తూ పంపిన కబురు అందడం వల్ల సోమయ్య భార్య దీనికి చలించక, ఆయన ఇంట్లో ఉండి మాత్రం మాకేం లాభం, లేనిపోని అప్పులు చేసి మా పీకల మీదకి తెస్తాడు, ఆయన్ని కారాగారంలోనే ఉండనివ్వండి అన్నది. ఇలా ఎన్నాళ్ళు జరుగుతుందో చూద్దామని భీమరాజు తను ఊరుకున్నాడు. అయితే వారం రోజుల తరువాత సోమయ్య కారాగారం నుంచి తిరిగి వచ్చాడు. కారణమేమంటే ఆ దేశపు రాజుకు లేకలేక కొడుకు పుట్టాడు. ఆ శుభ సందర్భంలో కారాగారంలో ఉండే చిల్లర నేరస్తుల్ని విడిచిపెట్టేశారు. భీమరాజు సోమయ్యను కలుసుకొని, నువ్వు కారాగారం నుంచి తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక నా వడ్డీ కట్టు అన్నాడు. నీకు డబ్బు ఎగవేసినందుకు నాకు శిక్ష పడింది, కాబట్టి నేనిక నీకు బాకీ లేనట్లే లెక్క అన్నాడు సోమయ్య. భీమరాజు న్యాయాధికారిని చూడబోతే ఆయన సోమయ్య మాటలు న్యాయసమ్మతమే అన్నాడు.
కొద్ది రోజుల తరువాత భీమరాజు ఒక కొత్త ఉపాయం పన్నాడు. ఆ ఉపాయం ప్రకారం ఎంతో పెద్ద మనిషిలా ఉన్నవాడొకడు సోమయ్య ఇంటికి వెళ్ళి అతడికి ఒక పత్రాన్ని చూపించాడు. అందులో ఆ మనిషి చాలా కాలంగా సోమయ్యకు తెలిసినవాడని, నమ్మకస్తుడని, అతడికి తప్పక ఉద్యోగం ఇవ్వవచ్చునని ఉన్నది. అయ్యా, ఎంతో కాలంగా ఎలాంటి ఉద్యోగము లేక అవస్థలు పడుతున్నాను. న్యాయాధికారి మీకు మంచి స్నేహితుడు కదా. ఈ పత్రం చివర మీరు సంతకం చేస్తే నాకు ఆయన ఉద్యోగం ఇస్తారు అన్నాడు అతడు. అందువల్ల తనకేమీ నష్టం లేదని భావించి సంతకం చేశాడు సోమయ్య. అయితే అసలు మోసం అతడికి తెలియదు. కొద్దిసేపటికి ఆ పత్రంలో వాడిన మాయసిరా కారణంగా మిగతా అక్షరాలన్నీ మాయమై సోమయ్య సంతకం మాత్రమే మిగిలింది. కారాగారం నుంచి తిరిగి వచ్చాక డబ్బు అవసరమై తను భీమరాజు నుంచి పదివేల వరహాలు అప్పు చేసినట్లు, అందుకుగాను ఏటా వెయ్యి వరహాలు వడ్డీగా ఇచ్చుకుంటానని భీమరాజు ఆ పత్రం పైన రాసి హుటాహుటిన న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. న్యాయాధికారి ఆ పత్రం చూసి తరువాత కబురు పంపుతానని భీమరాజును పంపేసి సోమయ్యను పిలిపించి, నీకింకా బుద్ధి రాలేదా? మళ్ళీ ఎందుకిలా చేశావు అని అడిగాడు. సోమయ్య లబోదిబోమంటూ తనొక సిఫారసు పత్రం మీద మాత్రమే సంతకం పెట్టానని జరిగింది చెప్పాడు. మాయసిరాతో భీమరాజు సోమయ్యను మోసగించాడని న్యాయాధికారి గ్రహించి, మూర్ఖుడా, నేరస్తులు నానాటికి తెలివి మీరుతుంటే నీ తెలివి మాత్రం పెరగడం లేదు. నిన్ను రక్షించడం నా వల్ల కాదు అంటూ మండిపడ్డాడు. అయ్యా, నేరస్తుల బారి నుంచి నా వంటి అమాయకుల్ని రక్షించడానికే కదా మీరున్నది అన్నాడు సోమయ్య. దీనికి న్యాయాధికారి మరింత మండిపడి, ఒకసారి రక్షిస్తాను, రెండుసార్లు రక్షిస్తాను, ఎల్లకాలము రక్షించడం నా వల్ల కాదు. ఒకసారి అనుభవం అయ్యాక నీ బోటి వాళ్ళు నేరస్తుడి కంటే తెలివిగా ఉండి జాగ్రత్త పడాలి, లేకుంటే అనుభవించాలి అన్నాడు. అయ్యా, తమరు నన్ను రక్షించనవసరం లేదు. కానీ నన్నొక సందేహం పీడిస్తున్నది, ఆగ్రహించరనుకుంటాను. మీ బాధ్యత ఏమిటి? నా వంటి అమాయకులను రక్షించడమా లేక నేరాల్ని అరికట్టడమా అని అడిగాడు సోమయ్య. రెంటికి తేడా ఏమిటి అన్నాడు న్యాయాధికారి కోపాన్ని అణుచుకునేందుకు ప్రయత్నిస్తూ. అయ్యా, చాలా తేడా ఉంది. నా వంటి అమాయకులు మాటిమాటికి మోసపోతే ఆ తప్పు మాదేనని ఒప్పుకుంటాను. కానీ నేరాల్ని అరికట్టడానికి మీరొక ప్రయత్నం చేస్తే నేరస్తుడు తెలివి మీరి ఇంకో ఉపాయం పన్నుతున్నాడు. నేరస్తుడు నేరం చేయకుండా ఆపే తెలివి మీకు లేదా? నేరస్తుడు తెలివితో మీరు పోటీపడి అతడెప్పటికీ నేరం చేయకుండా మీరు ఆపలేరా? న్యాయాధికారి అయిన మీకు చేతకాని పని నా బోటి సామాన్యుడి వల్ల అవుతుందా అని అడిగాడు సోమయ్య. ఇది విన్నాక న్యాయాధికారికి తన తప్పు తెలిసి వచ్చింది. ఆయన అప్పులిచ్చేవాళ్ళు తమకు తోచిన విధంగా పత్రాలు రాయించుకోరాదని, న్యాయాధికారి అయిన తన ఎదుట రాసుకున్న పత్రాలు మాత్రమే చెల్లుతాయని చాటింపు వేయించాడు. నాలుగు రోజుల తరువాత భీమరాజు న్యాయాధికారిని కలుసుకొని సోమయ్య బాకీ సంగతి గురించి అడిగాడు.
అందుకు న్యాయాధికారి కళ్ళెర్ర చేసి, సోమయ్య ఏపాటి ఆస్తిపరుడో అందరికీ తెలుసు. అలాంటి వాడికి ఏ తాకట్టు లేకుండా, సాక్షులు లేకుండా పదివేల వరహాలు అప్పుగా ఇచ్చావంటే నువ్వు తెలివి తక్కువ వాడివైనా అయుండాలి, లేక మోసకారివైనా అయుండాలి. నువ్వు తెలివి తక్కువ వాడివి కాదని అందరూ ఎరుగుదురు. ఇక వెళ్ళు అన్నాడు. ఆ తరువాత సోమయ్య వంటి పేదవాళ్లకు మాటిమాటికి న్యాయాధికారి సాయం పొందవలసిన అవసరం తప్పింది. ధన్యవాదాలు.